హలో అండి, నా పేరు పార్వతి. నేను Cauliflower పకోడీ ఎలా తయారు చేయాలో ఈరోజు నేను చూపిస్తాను. చూశారు కదా, నాకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో స్ట్రక్చర్ అనేది, కలర్ కానీ. ముందుగా నేనైతే క్యాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. తర్వాత పొయ్యి మీద వాటర్ పెట్టుకొని వాటర్ హీట్ అయిన తర్వాత వీటిని తీసుకెళ్ళి వాటర్లో వేసి మరిగించానండి. వాటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే క్యాలీఫ్లవర్లో మనకు కనపడకుండా ఉన్నటువంటి పురుగు ఏదైనా ఉంటే అది కూడా నీళ్ళల్లో కలిసిపోతుంది, ఆ వేడికి చనిపోతుంది. కాబట్టి ఏదైనా డస్ట్ ఉన్నా పోతుందని హాట్ వాటర్లో వేస్తామండి. ఈ విధంగా తీసిన వాటిల్లో నేను సాల్ట్, కారం, జీలకర్ర పొడి, ధనియా పొడి, చిటికెడు పసుపు ఇవన్నీ యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ముందుగా వీటిని కలుపుకున్నాను ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి శనగపిండి 2 టేబుల్ స్పూన్స్, బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత మరొకసారి దీన్ని కలిపానండి. ఈ విధంగా కొంచెం వాటర్ డ్రాప్ వేసాను. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశానండి. ఈ విధంగా వాటర్ డ్రాప్ యాడ్ చేసుకొని జస్ట్ కొంచెం సరిపోతాయండి వాటర్ డ్రాపు, ఎక్కువ వేయకూడదు. ఈ విధంగా చూశారు కదా ఏ విధంగా కలిపాను, సేమ్ ఇలానే కలుపుకోండి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయొద్దండి, ఇలా గట్టిగానే ఉండాలి పచ్చిగా ఉన్నప్పుడు కూడా. చాలా బాగుంటుంది ఈ విధంగా కలుపుకుంటే మాత్రం. ఆ పకోడీ అనేది చాలా బాగా వస్తుంది. చూశారు కదా, ఆయిల్ వేడెక్కిందండి. నేను ఇంకా వీటిని ఆయిల్లో వేస్తున్నాను. కొంచెం సిమ్లోకి టర్న్ చేసుకొని ఇవి వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మంచి గోల్డెన్ కలర్లోకి అవి టర్న్ అవుతాయి కదా, ముక్క లోపల Cauliflower అనేది కూడా మంచిగా ఉడుకుతుందండి. హైలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే పైనంతా ఎర్రగా మంచిగా ఏగినట్టు కనిపిస్తుంది, కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా ఉండకుండా మనం సిమ్లో పెట్టేసుకొని లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి లోపల కూడా మంచిగా ఉడుకుతుందండి Cauliflower అనేది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో Cauliflower పకోడీ. చాలా సింపుల్, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి మనం. పిల్లలకి చాలా హెల్దీ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇష్టంగా తింటారు కాబట్టి పిల్లలు ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి.
చూసారు కదా నాకు ఎంత బాగా వచ్చిందో. మీకు కూడా ఇలానే ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.